జూన్ నాలుగున జరిగే ఓట్ల లెక్కింపు ప్రక్రియ ఏర్పాట్లను ఎన్నికల సంఘం శరవేగంగా పూర్తి చేస్తోంది. లోక్సభతో పాటు ఏపీ, ఒడిశా శాసనసభ ఫలితాలు ఆ రోజే వెలువడనుండటంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. రాష్ట్రంలో ఓట్ల లెక్కింపునకు ముప్పై మూడు ప్రదేశాల్లో మూడు వందల యాభై కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించి అవి పూర్తయ్యాక ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్లు లెక్కించనున్నారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ, లోక్సభ ఎన్నికల ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. జూన్ నాలుగున ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు ప్రాంతాల్లో మూడు వందల యాభై కౌంటింగ్ కేంద్రాలను సిద్ధం చేశారు. చీమ చిటుక్కుమన్నా పసిగట్టేలా కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు సహా కేంద్ర బలగాలు, స్థానిక పోలీసులతో హై సెక్యూరిటీని పెట్టారు. ఉదయం ఐదు గంటలకే లెక్కింపు టేబుళ్లను సంబంధిత అధికారులకు కేటాయిస్తారు. ఆ తర్వాత లెక్కింపులో గోప్యత పాటిస్తామని సంబంధిత నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సిబ్బందితో ప్రమాణం చేయిస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు పూర్తి చేస్తారు. ఒకవేళ ఆ సమయంలోపు పోస్టల్ ఓట్ల లెక్కింపు పూర్తి కాకపోతే వాటి లెక్కింపు కొనసాగిస్తూనే ఈవీఎంల ఓట్లు లెక్కిస్తారు. ఒక్కొక్కరు నిమిషానికి మూడు పోస్టల్ బ్యాలెట్లు లెక్కించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలు, వాటి పరిధిలో పోలైన ఓట్ల ప్రాతిపదికన ఎన్ని రౌండ్లు లెక్కింపు చేయాలో రిటర్నింగ్ అధికారి నిర్ణయం తీసుకుంటారు. ఒక్కో రౌండ్కు సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. సగటున పద్నాలుగు నుంచి పదిహేను టేబుళ్లపై లెక్కిస్తారు. ఒకసారి మొత్తం టేబుళ్లపై ఉన్న ఈవీఎంల లెక్కింపు పూర్తయితే ఒక రౌండ్ పూర్తయినట్లు నిర్ధారిస్తారు. ఒక రౌండ్లో ఒక్కో టేబుల్పై పన్నెండు వందల ఓట్ల లెక్కింపు జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఒక్కో రౌండ్కు దాదాపు పదిహేను వేల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలోనూ దాదాపు పదిహేడు నుంచి ఇరవై రౌండ్లలోపు ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. ఓట్ల లెక్కింపు ఫలితాల బాధ్యత సదరు రిటర్నింగ్ అధికారి తీసుకుంటారు. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి. దీంతో వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లకు అధికారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఒకే చోటగాని వేర్వేరు స్థానాల్లో గాని లెక్కింపు జరుగుతుంది. లెక్కింపు టేబుళ్లకు అనుగుణంగా ఏజెంట్లను ఏర్పాటు చేసుకునే వీలు రాజకీయ పార్టీలకు ఉంటుంది. ఈవీఎంలలోని రిజల్ట్ బటన్ మీద నొక్కగానే కనిపించే ఓట్ల సంఖ్యతో పాటు అభ్యర్థులకు వచ్చిన ఓట్లను లెక్కించి అధికారులు నమోదు చేసుకుంటారు. ఆ తర్వాత ఏజెంట్లు మైక్రో అబ్జర్వర్ సంతకం తీసుకుని ఎవరికీ అభ్యంతరం లేదన్నాకే ప్రతి రౌండ్ ఫలితాలు వెల్లడిస్తారు. ఈవీఎంల లెక్కింపు పూర్తయిన తర్వాత వీవీప్యాట్ స్లిప్లను కూడా లెక్కించే ప్రక్రియను ఈసీ నిర్దేశించింది. ప్రతి నియోజకవర్గంలోనూ పోలింగ్ కేంద్రాల నంబర్లను లాటరీ తీసి ఆయా వీవీప్యాట్ల స్లిప్పులను లెక్కించేలా నిర్ణయం తీసుకుంటారు. ఓటు వేసేటప్పుడే ఓటర్ వెరిఫైడ్ పేపర్ ఆడిట్ ట్రయల్గా పిలిచే వీవీప్యాట్లలో సదరు ఓటు ముద్రణ అవుతుంది. ఈవీఎం, వీవీప్యాట్ల మధ్య ఏదైనా వ్యత్యాసం ఉంటే రెండోసారి లెక్కిస్తారు. వీవీప్యాట్లలో స్లిప్పుల లెక్కింపు పూర్తయ్యేంతవరకు ఫలితాలు అధికారికంగా ప్రకటించరు.